ఓం మహా గణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయినటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములండి మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమదే తస్స నిశ్రతే వానీ జన్హ గన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాన చాపాం అనిమాది భిరా వృతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి శష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యారాశిలో కేతువు గురువు వృషభరాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం లగ్నము కన్యా రాశి కన్యవారికి గ్రహం చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు యొక్క సంచారము జరుగుతుంది ఎప్పుడైతే ఈ కేతువు యొక్క సంచారం లగ్నంలో సంచరించబోతుందో సంచరిస్తుందో ప్రస్తుతం ఒక మూడు నెలల వరకు ఉంటుందో ఆ తర్వాత తగ్గిపోతుంది కొంచెం తెలియని ఒక వైరాగ్యము వ్యక్తి భక్తి భావంలోకి వెళ్ళడం కరెక్ట్గా చెప్పాలంటే భక్తి భావంలోకి వెళ్తే మరింత మంచిది చెప్పాలని కేతు లగ్నంలో సంచరించేటప్పుడు స్పిరిచువల్గా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా ఫలించేలా చేస్తుంది లగ్నంలో కేతు సప్తమంలో రాహు ఉంటూ పంచమాధిపతి సప్తమాధిపతితో ఉన్నాను అలాగే మరొక విషయం ఏంటంటే లాభంలో పూజుడు ఎప్పుడైతే నీచబడ్డాడో కొన్ని కొన్నిసార్లు ఏదో ఆకస్మికంగా కొంత సహోదర వర్గంతో కొంత గొడవలు లేదా సహోదర వర్గాన్ని కాస్త వాహనాల మీదకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాలి లేదా మీరు కూడా కాస్త వాహనాల మీదకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే ఇందులో వ్యాపార లాభాలకు సంబంధించిన విషయంలో ఒక్కొక్కసారి మనం తీసుకునే నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి కొన్నిసార్లు ఇబ్బందికరమైన వాతావరణం అందిస్తుంది అందులో ముఖ్యంగా ఈ యొక్క ఆరు ఏడు తేదీలు పదమూడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలు అలా కలిసి వస్తుంది మీరు తీసుకునేటువంటి వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాల మూలంగా అదేవిధంగా కాస్త భూమికి సంబంధించినటువంటి పత్రాల మీద భూ సంబంధించిన పత్రాలను కొలవబెట్టి డబ్బులు తెచ్చుకునేటువంటి విషయాల్లో సంతకాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి అలాగే కొంత శత్రుభావం బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు లైఫ్ పార్ట్ తెలియని చిన్న చిన్న శత్రుభావాలు వస్తూ ఉంటాయి అది కొద్దిగా చూసుకోవాలి ఉద్యోగం ఒకటే కాకుండా వ్యాపారం వైపు కూడా మొగ్గు చూపడము అదేవిధంగా దశమాధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైతే మీకు సప్తమ స్థానంలో నీచం ముందు నీచ బంగారోగం పదమూడవ తేదీ నుంచి వస్తుందో ఇది కొంతవరకు పదమూడవ తేదీ తర్వాత మీకు రెండు విషయాలు ఒకటి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటువంటిది బంగారం కానీ ప్రాపర్టీ కానీ తీసుకునేటువంటి యోగము మరియు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో అనుకూలత ఏర్పడడం అనేటువంటిది చూపిస్తుంది అయితే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మరింత అనుకూలత రావాలి వ్యాపారంలో చక్కటి అభివృద్ధి రావాలి అనుకుంటే ఓం మాణిక్య మకుటాకార జానువయ విరాజిత ఏ చేసుకోండి లేదా ఓం ఇంద్రగోప పరిక్షుప్త పరిక్షిప్త స్మరతూ నాభజంగికా మంత్ర సాధన చేయండి ఖచ్చితంగా నలభై నిమిషాలు కనుక చేశారంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ యొక్క ఆలోచన విధానంలో మాకు జరిగి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం ఘోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఉన్నా ఏ ఏనాడు సెన వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమ సేన అర్ధాష్టమ అష్టమి ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధి సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు విశ్వబసవనామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వబసువనామ సంవత్సరం అది ఏమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా విహాద్ అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే విహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తియులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అన్నయ్య చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ కావచ్చు విష్ణు ఆరాధకులు కావచ్చు శక్తి ఆరాధకుల్ని కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచారు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో ఒక రాకముందు దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచే స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు అరే అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుని ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు నిర్దేశించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధకు ఆరాధకులను నిర్దేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మేన రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ అండ్ డౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యం రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలా మంది ఏమంటున్నారు అంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలా మంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసిన వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళ నాడుసిన ఎవరికి వచ్చినా అర్ధాష్టమి వచ్చిన అష్టమిశలు వచ్చినా కూడా మిమ్మల్ని అసలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలో లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువున అమ్మవారిన శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోషాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు అమావాసనాడి స్వయం పాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి అది చక్కగా మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నూనె నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ అంటున్నారు